Friends, good morning. One more daily vlog. ఈరోజు అయితే చిన్న పాపకి అక్షరాభ్యాసం చేపిస్తాను. నేనైతే విజయనగరం వెళ్తున్నాను చిన్న పాపకి అక్షరాభ్యాసంకి. అక్కడికి ఏమేమి పట్టుకెళ్తాను మీకు నేను చూపిస్తాను, రండి. రైస్ అండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, చిల్లర పైసలు, చెక్కలు, 5 పసుపు కొమ్ములు, ఇందులో పువ్వులు అండ్ తమలపాకులు రెండు కలిపి పెట్టుకున్నాను. ఇవి రైస్ తీసేసుకున్నాను కదా. ఇవి కూడా అమ్మాలు మనకు పంపించాలి. ఇవి అమ్మాలు మనకు పంపిస్తే మనం వెళ్ళి పిల్లలతో అక్కడ పంచి పెట్టాలి. స్లేట్స్, పెన్సిళ్ళు, ఎక్కల బుక్లు, స్లేట్ పెన్సిల్స్ ఇవన్నీ కూడా మనం పిల్లలకి అక్కడ పంచి పెట్టాలి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత. అస్సలు రోడ్డు అనేది అస్సలు కనపడట్లేదండి. కంప్లీట్గా పొగమంచు. 6:30 అయినా కూడాను పొగమంచు అనేది అస్సలు బాగా రోడ్డు అంతా కూడాను కనపడట్లేదు కంప్లీట్గా. మేము ఆల్రెడీ అయితే విజయనగరంకి అనేది వెళ్ళిపోతున్నాం. మేము శ్రీకాకుళం దగ్గరలో ఉన్నాం. నేనైతే అరసవల్లి దగ్గరికి వచ్చేసాను. అదే అరసవల్లి టెంపుల్ అనేది మీకు నేను చూపిస్తాను. వీళ్ళందరూ కూడా కాశీ యాత్రికులు, వాళ్ళని దర్శనం చేసుకొని అనేది వెళ్ళిపోతున్నారు. ఇదే మన అరసవల్లి. అదే టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. జంక్షన్కి వచ్చాను. ఇవైతే ఇప్పుడు కొత్తగా యోగా ఆసనాలు మిల్లి జంక్షన్ దగ్గర అనేది పెట్టారు. అవి మీకు చూపిద్దామని. ఇది శ్రీ ముత్యాలమ్మ మార్కెట్. ఇది ప్రతి చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ ఇది. ఇదైతే మనకి శ్రీకాకుళంకి చాలా పెద్ద మార్కెట్. ప్రతి రైతు కూడాను తెచ్చిన కూరగాయలు పండించినవంతా కూడాను ఇక్కడంటే చాలా తక్కువ రేటు. ప్రతి ఫంక్షన్స్ కూడాను ఇక్కడి నుంచే వెళ్తుంది. ఇక్కడైతే యాక్చువల్గా అయితే 1 గంట నుంచి మనకు మార్కెటింగ్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. లోపల ఇంకా పెద్ద మార్కెటింగ్. ప్రతి రైతు కూడా పండించినవి ఇక్కడికే తీసుకొచ్చి అనేది అమ్ముతారు. మేమైతే విజయనగరం వెళ్ళడానికి హైవే అనేది ఎక్కిపోయాం. ఇప్పుడు డైరెక్ట్గా విజయనగరం అనేది మేము వెళ్ళిపోతున్నాం. ఈ హైవే ఇది అరుణాచలం వరకు హైవే అనేది వెళ్తుందంట. విజయనగరం అనేది వచ్చేసాను. ఇదే ఇప్పుడు ఆ పాపకు అక్షరాభ్యాసం అనేది అయ్యింది. నేనైతే టెంపుల్కి అనేది వచ్చాను. టోకెన్ తీసుకోవడానికి అనేది నేనైతే వెళ్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు పిల్లలకి అనేది అక్షరాభ్యాసం అనేది అవుతుంది కొంతమంది పిల్లలకి. మేమైతే రెడీగా అవ్వడానికి లోపలికి వెళ్తున్నాం. ఏదో మా ఆయన గారు లగేజ్ అనేది పట్టుకొని వెళ్తున్నారు. మా చిన్నది ఆల్రెడీ పాల డబ్బాతో పట్టుకొని అనేది వస్తున్నాడు. మా పెద్దది నా వెనకతలు వస్తుంది. డౌన్ చేయి. ఇది చిన్న పిల్లలకి పార్కు, వాళ్ళ కోసం అంటే అల్లరి పెట్టిన పిల్లలందరికీ కూడా. వీళ్ళందరూ అక్షరాభ్యాసంకి అనేది రెండో బ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మా ఆయన గారు టోకెన్కి అనేది వెళ్తున్నారు.
ఇది టికెట్ కౌంటర్. అవి 3 బ్యాచెస్. అక్షరాభ్యాసం కోసమనే మేమైతే ఇలా సరస్వతి దేవి దగ్గరికి వచ్చేసాం. ఆల్రెడీ అక్కడ మెయిన్ పూజారి గారు అనేది ఆల్రెడీ అక్కడ చేపిస్తారు. మిగతా వాళ్ళందరం కూడా ఇక్కడ అనేది చేపించేసుకుంటాం. ఇలా బ్యాచ్ బ్యాచ్లుగా కూర్చుంటాం. దీనికి అన్నిటికి కలిపి ఆ అబ్బాయి అన్నిటికి కలిపి పంచి పెడతాడు. ఈ అక్షరాభ్యాసంకి టికెట్ వెనక్కి తిప్పండి ఒకసారి, బ్యాక్ సైడ్. ఇవి దీనికి ఏమేం కావాలనేది మనకి ఆ లిస్టు. సరస్వతి టెంపుల్లో ఒక స్లేటు, అలాగే సరస్వతి ఫోటో, ఒక పళ్ళు, ఒక గ్లాస్ వాటర్ ఇస్తారు. మనకి 400 టికెట్ తీసేసుకొని ఇవన్నీ మనకి ఇస్తారు. ఆ టికెట్ ఇస్తే మనకి సామాన్లు అనేది మాకు ఇస్తారు. ఇప్పుడు మేము విఘ్నేశ్వర పూజకి ఏంటేంటి ఏంటంటే అన్ని మొత్తం రెడీ చేసేసాం. ఇది అనేది సరస్వతి దేవి పూజ. ముందు విఘ్నేశ్వరుడు రెడీ చేసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన పటాన్ని నేనైతే బియ్యంలో పెట్టుకున్నాను. పలకకి నన్ను బొట్లు పెట్టలేదు కదా, నేను ఆల్రెడీ బొట్లు పెట్టేస్తే అయిపోయింది. ఇవన్నీ పూజ సామాగ్రి. ఒరే జున్ను వద్దులరా. ఇవన్నీ పూజ సామాగ్రి మన ఇంటికాడ తెచ్చుకోమంటారు పసుపు కుంకుమ అనేది.
ఒక లైన్ గ్యాప్ ఇచ్చి కిందని మరో పిల్లల్ని పక్కన కూర్చోబెట్టేయండి, వాళ్ళని వదిలేయండి, ఇంకా వాళ్ళు రాసుకోనివ్వండి, వాళ్ళ ఇష్టం.
పైన ఒక లైన్.
పిల్లల్ని ఫ్రీగా వదిలేయండి.
మాకైతే పాప అక్షరాభ్యాసం అనేది మాకైతే అయిపోయింది. ఇప్పుడు సరస్వతి దేవి గుడికి అనేది దర్శనంకి అనేది మేము వెళ్తున్నాము. జున్ను చెప్పు, అయిపోయిందా అక్షరాభ్యాసం అయిపోయిందా జున్ను? ఇక్కడ వాళ్ళందరూ కూడా అక్షరాభ్యాసం అయిన వాళ్ళందరూ కూడా దర్శనానికి అనేది వెళ్తున్నారు.
ఇప్పుడు ఇంకో పిల్లలు ఉన్నారు, ఇచ్చేయండి ఇక్కడ. బని బాబు.
ఇదా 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 వాళ్ళకి.
తీసేసుకో. ఇదే చాక్లెట్.
వీళ్ళకి మరో జాసం చాక్లెట్లు ఉంటే
అవి ఒకటే తీసుకుంటే మరి ఏంటి?
పలకపూల ప్యాకెట్ ఒకటి, పలకపూల ప్యాకెట్.
హలో హలో, నన్ను అందరికి ఇచ్చాను.
ఒక్క నిమిషం తల్లి, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పడతాను
ఇదేదా ఆ బాబు అల్ల పెట్టు. ఇదా నువ్వు, ఇదా ఇదా తమ్ము ఇస్తా, నేను ఇచ్చేస్తా. ఇదా నువ్వు ఇవ్వాలి కదా. Thank you so thanks చెప్పవా?
నాన్న.
ఇదా ఉండు జును, వీళ్ళిద్దరికి ఇచ్చేదా?
ఈ పిల్లలకి ఇచ్చి, చిన్న పిల్లడు ఉన్నారు పాపం, చిన్న పిల్లడు ఉన్నారు గారు ఇక్కడ.
ఇదా మమ్మీ తీసేసుకున్నాడు. ఇదా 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 కొంచెం ఇదా వాడు ఇవ్వట్లేదు అసలుకి.
పాప కూడా ఇచ్చాను.
ఇస్తాను, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను. ఇలాగ ప్రదర్శనం అనేది మనకి గుడి చుట్టూ, సరస్వతి గుడి చుట్టూ 3 సార్లు ప్రదర్శనం అనేది చెయ్యాలి. జును బాగుంది, నడండి. ఓ తల్లి, రేపటి నుంచి బాగా స్కూల్కి వెళ్ళిపోవాలి, ఓకేనా?
పట్టుకోమా ఒకసారి, నేను ఒకసారి పట్టుకోమా.
ఆ చిన్నదే ఒట్టప్పుడల్లా పరిగెడుతుంది, కానీ ఇప్పుడు చుట్టూ ప్రదర్శన అన్నప్పటికీ నడట్లే. వాళ్ళ నాన్నగారు ఎత్తుకొని అనేది ప్రదర్శనం చేయమంటుంది. జున్ను పట్టుకో స్లేటు. జున్ను ఏది ఏది ఫేసు చూసావా? బాబు ఎంత చగ్గెళ్ళిపోతున్నాడో బుద్ధిగా. జున్ను స్లో, అల్లరి పెట్టకూడదు. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేమైతే లంచ్కి వచ్చాము. ఇక్కడ మేమైతే మిల్సే తీసుకున్నాం. ఈరోజు ఏమీ తినకూడదు కదా, ఉల్లిపాయ కూడా ఏమీ తినకూడదు. బట్ అయితే మేమైతే మిల్స్కి వచ్చాము. ఇక్కడ మీల్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే క్యాబేజీ కర్రీ, ఏదో హల్వా ఇచ్చారు, చిక్కుడుకాయ కర్రీ అండ్ బిర్యానీ, పప్పు, పెరుగు, ఫ్రై కర్రీ ఒకటి ఇచ్చారు, పచ్చడి, రైస్, అప్పడం. అప్పడం లేకపోతే మనం కంప్లీట్గా అన్నీ తినలేం కదా, అందుకే అప్పడం ఇచ్చారు. మా ఆయన గారు అందరు కూడా మిల్స్ తీసుకున్నాం. మా చిన్నది చూసారా వాటర్ ఎక్కడ ఆడుతున్నారు. వాడు తిండి అవసరంలో వాటర్ ఉంటే సరిపోద్ది. అయిపోయిన తర్వాత మా పాపని స్కూల్లో కూడా అడుగు పెట్టించేసాను. ఈరోజు కూడా స్కూల్లో అడుగు పెట్టించేస్తే పని అయిపోద్ది అనేసి. జును రోజు స్కూల్కి వచ్చేస్తావా? వచ్చేస్తావా? ఓకేనా? అక్కతో వచ్చేస్తావా? అక్కకి అడుగు తీసుకెళ్తావని దా వెళ్ళిపోతామా. మరి ఒప్పంగి స్కూల్కి అనేది వచ్చాను. ఎంట్రింగ్ అనేది సరస్వతి దేవి చాలా అంటే చాలా బాగుంది కూడాను. వాడు వచ్చిన తర్వాత అసలు పలక ఎండు బలపం అసలు వదలట్లేదు. మరి ఎందుకని వాడితో కలిపి ఈరోజే దుద్దించేస్తున్నాను. నా దుద్దినాను గుడ్జునలు. ఫస్ట్ మా పాపతో జీరో అనేది చేయించాను. ఎప్పుడైనా ఫస్ట్ పిల్లలకి మనం జీరో కదా ఇస్తాం. జీరో ఇది కంప్లీట్గా వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఆలిస్తాం. జున్ను ఇవతల ఆలు రాద్దాం దా. ఆ ఆ ఒకసారి అను. ఆ, ఆ. చెప్పు ఒకసారి అటు. ఆ. తీసి చెప్పు. అది అలా ఇటు అంటున్నారు. ఆ, మీరు యాష్మాకు వచ్చు, కుందనకు వచ్చు. ఆ, ఆ. చెప్పు. ఆ, ఆ. మా వాడికి వాళ్ళు కూడా వచ్చేసాయండి. రేపటి నుంచి మరి చదివిడివే. మా పిల్లకి నేను దిద్దించేలోపు మా ఆయన గారు అనేది టీ అనేది పెట్టారు. మా ఆయన గారు టీ చాలా బాగా పెడతారు. ఇంతలో మా చిన్నది అనేది జంతికలు నాన్న కడిగేసి అనేది తీసుకొచ్చింది. ఈ జంతికల కాళ్ళు ఇలా ఇందులో టీలో పెట్టేసిస్తే మా చిన్నది తింటది. అదంతా కూడా మా ఆయనే మా పాపకు మప్పాడు. అది కామ్గా అంటే జంతికలు అంటే దీనికి ఇలా ముంచిస్తుంటే అది తింటుంటుంది అంట. ఇలాంటివన్నీ మా పిల్లలకు మటుకు మా ఆయన గారే బాగా మప్పుతారు.